మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో మొదట Villain గా తనకంటూ ఒక మంచి పాపులారిటీని సంపాదించుకున్న నటుడు Gopichand. ఆ తర్వాత యజ్ఞం సినిమాతో తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ను ఏర్పాటు చేసుకున్నాడు. ఇక ఇదిలా ఉంటే ఈయన చేసిన ప్రతి సినిమా అప్పట్లో ఒక మంచి విజయాన్ని అందుకునేది. కానీ ఈ మధ్యకాలంలో ఆయనకు అసలు కలిసి రావడం లేదు. ఏ సినిమా చేసినా కూడా అది ఫ్లాప్ అవుతుంది. రీసెంట్ గా ఆయన Bheema అనే సినిమాతో మంచి విజయాన్ని అందుకున్నారు. ఆ సినిమా కూడా ప్రేక్షకులను మెప్పించడంలో చాలా వరకు ఫెయిల్ అయింది. అందువల్లే ఇక మీదట ఆయన సినిమాల్లో వైవిధ్యమైన కథాంశాలతో ప్రేక్షకుల ముందుకు రావాలని చూస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇదిలా ఉంటే కొంతమంది అభిమానులు మాత్రం Gopichand Hero పాత్రలు చేసే కంటే Villain గా చేస్తే ఆయనకు మంచి డిమాండ్ ఏర్పడుతుందని కామెంట్లయితే చేస్తున్నారు. ఇక మొత్తానికైతే Gopichand లాంటి ఒక స్టార్ Hero ఇండస్ట్రీలో వరుస ఫ్లాపులు అందుకోవడం అనేది నిజంగా బాధాకరమైన విషయమనే చెప్పాలి. ఇక ఆయన కనుక మంచి కథతో వస్తే సూపర్ హిట్ కొడతాడు. ఇక మరి ఇప్పుడైనా ఆయన ఒక యూనిక్ స్టోరీతో వస్తాడా లేదా అనే విషయాలు కూడా తెలియాల్సి ఉంది. ఇక ఈ సినిమాకి ముందు మారుతి డైరెక్షన్ లో వచ్చిన పక్క కమర్షియల్ సినిమా కూడా ఫ్లాప్ అయింది. ఈయన స్టోరీ విని సినిమా చేస్తున్నాడా లేదంటే కాంబినేషన్ సెట్ చేసుకున్న తర్వాత సినిమాను చేస్తున్నాడు అనే విషయాలు కూడా ప్రేక్షకులకు అర్థం కావడం లేదు. ఎందుకంటే నాసిరకమైన కథలను సెలెక్ట్ చేసుకుని ఎందుకు సినిమాలు చేస్తున్నాడు అని ప్రేక్షకులు వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.